హాయ్ ఫ్రెండ్స్, మనం రాత్రిళ్ళు చూసే ఒక విచిత్రమైన జీవి గబ్బిలం. చాలా మంది దీన్ని చూడడం అరిష్టంగా భావిస్తారు. దీన్ని చూసి చాలా మంది భయపడతారు. కానీ నిజానికి గబ్బిలం ప్రకృతికి చాలా మంచి మిత్రుడు. దీని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. గబ్బిలాన్ని అందరూ పక్షి అనుకుంటారు. కానీ అది పక్షి కాదు. అది ఒక క్షీరదం. అది పిల్లలకి పాలిచ్చే జంతువు. అంతేకాకుండా ఈ ప్రపంచంలోనే ఎగరగల ఏకైక స్తన్యజీవి గబ్బిలం ఒక్కటే. దాని రెక్కలలో ఉండే ఎముకలు మన చేతి వేళ్ళలా ఉంటాయి. అందుకే అవి చాలా ప్రత్యేకంగా ఎగరగలుగుతాయి. గబ్బిలం రాత్రిపూట ఆహారం కోసం బయలుదేరుతుంది. అది వెళ్ళే దారిలో ఎకో లొకేషన్ అనే అద్భుతమైన శబ్ద వ్యవస్థను వాడుతుంది. మనం వినలేని అధిక తరంగ శబ్దాలు గాలిలో వదిలి తిరిగి వచ్చే ప్రతిధ్వని ద్వారా దాని మార్గాన్ని, ఆహారాన్ని గుర్తించగలుగుతుంది. ఒక చిన్న గబ్బిలం ఒక్క రాత్రిలో కొన్ని వేల దోమలను తినేస్తుంది. ఇవి ప్రకృతిలో దోమల సంఖ్యను తగ్గిస్తుంది. దోమల వలన మనకి కలిగే అనేక రకాల వ్యాధుల నుండి రక్షిస్తుంది. కొన్ని గబ్బిలాలు ఫలాలు, పూల రసం తింటాయి. తిన్న తర్వాత గింజలు దూరం దూరం పడేస్తాయి. ఈ విధంగా కొత్త మొక్కలు మొలవడానికి సహాయం చేస్తాయి. ప్రపంచంలో సుమారు ఒక వెయ్యి నాలుగు వందల రకాల గబ్బిలాలున్నాయి. ఈ గబ్బిలాలు చాలా వైవిధ్యంగా ఉంటాయి. దురదృష్టవశాత్తు చాలా మంది గబ్బిలాలను భయంతో కొడతారు. కానీ గబ్బిలం మనకి ప్రకృతి మిత్రుడు. మన ఆరోగ్యం, పంటల రక్షణ, అడవుల పెంపకం all are connected to them. అది ప్రకృతిలో సమతుల్యత కాపాడే ఒక ప్రకృతి వైద్యుడు. గబ్బిలం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.